రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు తిరుపతి టమాటా రేట్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు స్టాక్ అనేది నిన్న పైన కొద్దిగా తగ్గింది. నలభై ఆరు వేల బాక్సుల దాకా వచ్చాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ కూడా నిన్న కంటే తగ్గింది, సరుకు దిగుమతి తగ్గింది. ఇక్కడ మండీల పరంగా చూసుకుంటే జీపీఆర్ మండి, మదీనా మండి, టీవీఎస్ మండి, సిఎంహెచ్ మండి, కేఏ మండి, ఎంఆర్ మండి. ఈ మండీలు కొద్దిగా స్టాక్ వచ్చింది. మిగతా మండీలు ఒక లాటు, రెండు లాట్లు, కొన్ని మంది నో స్టాకు. అలాగే రేట్లు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూడాలి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే తిరుపతి టమాటా రేట్స్ చూస్తే స్టార్టింగ్ ఇరవై రూపాయలు స్టార్ట్ అయ్యి సూపర్ టాప్ మూడు వందల పది అమ్మింది. ఈ రేట్లు అనేది ఏమాత్రం ఉంటాయి చూడాలి మదనపల్లి, అనంతపురం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.